Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి JEE Main 2025 జనవరి 1 మరి సెషన్ 1 రిజల్ట్స్ అయితే డేట్ వచ్చేసింది. మరి 20 మనకి ఎగ్జామినేషన్ అయితే ఎగ్జామినేషన్ మనకి 22 నుంచి 22, 23, 24, 28 అండ్ 29 ఈ 5 డేస్లో అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. 10 సెషన్లు, total 10 sessions we have everybody wrote the examination. 10 sessions రాశారు. మీరు ఈ 10 సెషన్స్ రాసినప్పుడు స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి అసలు రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, నాకు ఎంత పర్సంటేజ్ వస్తుంది, అసలు ఏ షిఫ్ట్ కష్టంగా ఉంది, ఏ షిఫ్ట్ ఈజీగా ఉంది అని ఒకటే టెన్షన్ పడిపోతున్నారు. మేము కూడా చిన్నప్పుడు రాసినప్పుడు ఇలాగ టెన్షన్ పడిపోయేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే చూస్తుంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Everybody has to subscribe. General మీరు నాకు చేయాల్సిన ఒక్కటే ఒక హెల్ప్ ఏంటంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవ్రీ వీడియోని లైక్ చేస్తే ఇది రూరల్ పీపుల్కి కూడా వెళ్ళటం జరుగుతుంది, స్టూడెంట్స్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి విషయాలు, ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు చాలా తక్కువ మంది వీడియోలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా తక్కువ మంది ప్రతి ఫీల్డ్లో ఉన్నారు, కానీ అన్ని ఫీల్డ్లో అనేక so many peoples are there to do the మరి అదర్ యాక్టివిటీస్లో మరి ఇంటర్వ్యూ మరి ఈ యొక్క వీడియో చేస్తారు. మరి ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఇలాంటి JEE ఫీల్డ్లో ఎవరు చేయరు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఎప్పుడు మరి డీటెయిల్స్ వస్తాయి, when examination results ఎప్పుడు వస్తాయి ఒకసారి మనం చెక్ చేద్దాం. మనకు అందుతున్న ఆల్రెడీ ఎన్టీఏ వాళ్ళు అయితే డిక్లేర్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రిజల్ట్స్ ఎప్పుడంటే మరి ఫిబ్రవరి 12వ తారీఖు, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఎవరు కూడా మర్చిపోకూడదు ఈ డేట్ని. ఎస్పెషల్లీ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవ్రీబడి don't forget to మరి 12th examination February 12th అయితే మనకి ఈరోజు మరి 31st మరి ఈ వీడియో చేయడానికి ఇంకా 12 డేస్ అయితే రిమైనింగ్ టైం కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. 2-3 రోజుల్లో మీరు ఛాలెంజ్ కూడా చేయొచ్చు. మీ కీ అయితే రిలీజ్ కావటం 2-3 రోజులు మరి 4 కానీ 5th కానీ 4th కానీ 5th కానీ you will get the your మరి కీ వస్తుంది. ఆ కీలో ఎన్ని మార్క్స్ వస్తాయో అప్రాక్సిమేట్గా ఉంటాయి. మనకి కీ వచ్చినా కానీ ఇక్కడ కీ మాత్రం వస్తుంది, కానీ మీ పర్సంటేజ్ తెలియదు. సపోజ్ 100 పర్సంటేజ్ వస్తుంది, కొంతమందికి 100 మార్క్స్ వస్తుంది. అయ్యో అయ్యో సార్ నాకు 100 మార్క్సే వచ్చినాయి, నాకు 120 మార్క్స్ వచ్చినాయి, మరి నా పర్సంటేజ్లు ఎంత అంటారు. అది తెలీదు. 100 మార్క్స్ వచ్చినా కానీ మీకు 99 పర్సెంటేజ్ రావచ్చు, చెప్పలేము అది. That is not in our hand. అసలు ఎంతమంది రాశారు, 100 మార్క్స్ స్టూడెంట్స్ ఎంతమంది ఉండరు మళ్ళీ మనకు తెలియదు. అదేవిధంగా చూసినట్టయితే ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా మరి డిక్లేర్ చేయడం అయితే జరిగింది. JEE Main answer key result 22. The National Testing Agency has concluded paper 1 BE BTech paper exams in professional First session of joint JEE 2025. JEE first session అంటే మరి జనవరి. The results of same are the expected by February 5th అని mention in the information brochure. Information బ్రోచర్లో February 12th అని మెన్షన్ చేయడం. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే 2020లో సెప్టెంబర్ 12th, మరి 21లో మార్చ్ 25, 22లో జూలై 11th, 23లో ఫిబ్రవరి 11th, ఫిబ్రవరి 7th, 2024లో ఫిబ్రవరి 12th, మరి 2025లో మరి ఫిబ్రవరి 12th. ఇక్కడ లాస్ట్ ఇయర్ 13th results రావడం అయితే జరిగింది. ఈసారి కూడా మరి ఫిబ్రవరి 12th అయితే రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈ డీటెయిల్స్ తెలుగులో కూడా న్యూస్ పేపర్లు ఇవ్వడం జరిగింది. JEE Main ఫలితాలు ఎప్పుడో తెలుసా మీకు? ఏ అనుమానం అని ఈ నెల 22 నుంచి JEE Main పరీక్షలు మొదలవి. ఈరోజు JEE Mains మొదటి సెషన్ పూర్తయి 22, 23, 29 భర్తీకి పేపర్ నిర్వహించగా ఈ చివరి రోజు 30న బీఆర్క్ సీట్ను నిర్వహించారు. అదేవిధంగా చూసినట్టయితే దేశవ్యాప్తంగా JEE Main పరీక్షలు నేటితో ముగిశాయి. 30వ తారీఖున అయితే ముగిశాయి. జాతీయ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించే JEE Mains exam కోసం దేశవ్యాప్తంగా పేపర్లు కలిపి 12 లక్షల మంది పైగా హాజరయ్యారు. ఈ నెల 22 నుంచి JEE Main పరీక్షలు మొదలవగా ఈ రోజు JEE Mains మొదటి సెషన్ పూర్తయ్యాయి. 22, 23, 29 ఇదంతా మనకు తెలుసు. ఎన్ఐటీలో బీటెక్ సీట్ల భర్తీకి పేపర్ 1 నిర్వహించగా చివరి రోజు 30న బీఆర్ ప్లానింగ్ సీట్ల కోసం పేపర్ 2 నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు 2 షిఫ్ట్లు నిర్వహించారు. పరీక్షలు ముగిసిన కొన్ని వారాల తర్వాత ఫలితాలు విడుదలవుతాయి. JEE Mains 2025 మొదటి సెషన్ ఫలితాలు ఫిబ్రవరి 25న విడుదల కానున్నాయి. స్టూడెంట్స్ మరి గమనించండి, మనకి ఫిబ్రవరి 25 12వ తారీఖున ఫిబ్రవరి 12 2025 విడుదల కానీ ఆ రోజు మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క రిజల్ట్స్ని చెక్ చేసుకోండి. హ్యాపీగా కొంతమంది రిజల్ట్స్ మరి 99 పర్సెంటైల్ 95 వచ్చిన వాళ్ళందరూ కూడా పార్టీ చేసుకోండి. All the best. Thank you. Bye.